ఇప్పుడు వ్యాసుని గురించి తెలుసుకుందాం. సత్యవతి యువతిగా ఉన్నప్పుడు ఒకసారి యమునా నది ఒడ్డున పడవ నడుపుతూ ఉండేది. ఒకరోజు అక్కడికి పరాశర మహర్షి వచ్చారు. ఆయన గంభీరంగా ఉన్నా కానీ శాంతంగా మాట్లాడే మహాత్ముడు. సత్యవతిని చూసిన వెంటనే ఆమెలో ఉన్న పవిత్రతను గుర్తించారు. ఆయన సత్యవతిని ఆశీర్వదించి ఇలా అన్నారు, నీ పుణ్యంతో నా తపస్సుతో కలిసి ఒక గొప్ప సంతానాన్ని ప్రసాదించగలమనే నమ్మకం ఉంది అంటారు. సత్యవతికి మొదట భయం వేసినా, ఇలా అయితే నాకున్న పేరు పోతుందేమో కదా అని అడిగింది. అప్పుడు పరాశరుడు ఆమెకు ధైర్యం ఇస్తూ ఇలా అంటారు, నీ పవిత్రతకు ఏమాత్రం హాని కలగదు. ఈ విషయం ఎవరికీ తెలియదు. అంతేకాకుండా నీ శరీరానికి మణిమాల వాసన వెదజల్లే ఆశీర్వాదం కూడా ఇస్తాను అంటాడు. ఈ బిడ్డ పుట్టిన వెంటనే పెద్దవాడిగా మారి తపస్సు కూడా చేస్తాడు అంటారు. అంతే, పరాశర మహర్షి తపోబలంతో సత్యవతికి ఒక శిశువుని ప్రసాదించారు. ఆ శిశువు పుట్టిన వెంటనే తన శరీరం పెరిగిపోయి పెద్దవాడయ్యాడు. ఆయన కళ్లల్లో జ్ఞానం మెరిసిపోయి తపస్సులో లీనమయ్యాడు. ఈ అద్భుత శిశువు పేరే కృష్ణ ద్వైపాయన వ్యాసుడు. కృష్ణ ఎందుకంటే ఆయన శరీరం నల్లగా ఉండేది. ద్వైపాయన ఎందుకంటే ఆయన ద్వీపంలో జన్మించారు. వ్యాసుడు ఎందుకంటే ఆయన పురాణాల్ని, వేదాల్ని, మహాభారతాన్ని రచించిన గ్రంథకర్త. ఆయన జన్మ మనిషిగా అయినా జ్ఞానం మాత్రం దేవతలతో సమానమయ్యింది. ఆయనే మహాభారతాన్ని రచించి భారతదేశ చరిత్రను సజీవంగా మార్చిన మహర్షి.